కింద పడిపోకుండాన్నట్లు మన మీద బరువు పెడతాడు. ఒక్కొక్క ఒక్కొక్క టైపు బరువు, అందరికీ ఒకే టైప్ ఉండదు. ఎందుకంటే అందరి మెంటాలిటీలు ఒకే రకంగా ఉండవుగా. ఒక్కొక్కళ్ళ మెంటాలిటీకి తగ్గట్టు బరువులు పెడుతుంటాడు అనమాట. హెవీ బరువు పెట్టాడు అనుకో, గుర్తుపెట్టుకో, అంత అవసరమైంది నీకు, లేకపోతే నువ్వు మాటినవు. దేవునికి స్తోత్రం. కొంచెం లైట్గా బరువు పడుతుంది అనుకో పర్వాలేదని, హెవీ బరువు పడింది అనుకో నీ క్షేమాన్ని కోరే, కొంచెం బరువు అయినా నీ క్షేమం కోరే. కాబట్టి ఎవరెవరి మెంటాలిటీకి తగ్గట్టు వాళ్ళకి తగిన బరువు నుంచి ఆ శ్రమల చేతనే సంపూర్ణ సిద్ధిలోకి నడిపిస్తాడు. ఇందుమూలంగా గతంలో చాలా రోజుల క్రితం చెప్పిన ఒక ఎగ్జాంపుల్ చెప్తా మీకు. ఈ సన్నివేశానికి సూపర్గా సూట్ అయింది. ఒక ఆయన ఈ లోకంలో ఎవడు పడనన్ని బాధలు నేనే పడుతున్నానని తెగ ఫీల్ అవుతున్నాడంట ఒక విశ్వాసి, మీలాంటి నాలాంటి విశ్వాసి. నాలాంటి బాధలు నిజంగా ఈ ప్రపంచకంలో ఎవడికి లేవు అని ఫీల్ అవుతున్నాడంట. ఎక్కడ? ప్రపంచకంలో. సరే, దేవుణ్ణి కూడా అడుగుతున్నాడంట, దేవా ఎందుకయ్యా నా మీదే పగబట్టినట్టు చేస్తున్నావు, ఎందుకునైనా నాకు ఈ బాధలు అని అల్లాడిపోతున్నాడు. ఇంత బరువు నా మీద మోపటానికి నీకు మనసు ఎట్లా వచ్చింది అని సణుక్కొని కొనుక్కొని నిద్రపోయాడు. ఏం పోయాడు? నిద్రపోయాడు. నిద్రలో ఒక కల వస్తుంది, దర్శనం. ఆ కల్లో కొన్ని సన్నివేశాలు చూస్తున్నాడు. కొంతమంది మనుషులు ఒక త్రోవలో పడి వెళతా ఉన్నారు. వాళ్ళందరి మీద సిలువలు ఉన్నాయి, అందరి భుజాల మీద సిలువలు ఉన్నాయి. విచిత్రం ఏంటంటే ఆ జనంలో మనోడు కూడా మనోడికి కనపడుతున్నాడు. మనోడి భుజాన్ని కూడా ఒక పొడవైన సిలువ ఉంది. అందరూ మొయ్యలేక మొయ్యలేక మోస్తున్నారు, మనోడు కూడా మొయ్యలేక మొయ్యలేక మోస్తున్నాడు. మొత్తం పోతున్నారు, మొత్తానికి ఒక ప్రదేశానికి వెళ్తా ఉన్నారు. వెళ్తా ఉన్న తర్వాత, ఇది ముందే చెప్పాను ఒక ఎగ్జాంపుల్, చాలా రోజుల క్రితం చెప్పాను. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇది బాగా బరువు అనిపించింది. అందరూ మామూలుగానే అట్లనే బరువు ఏదో మొత్తానికి లాక్కుంటూ వెళ్ళిపోతున్నారు, కష్టమో నిష్ఠూరమో లాక్కుంటూ వెళ్ళిపోతున్నారు, తిప్పలు పడతా. వీడు మాత్రం ఒక ఐడియా వేసాడు. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. ఏం ఐడియా వేసాడంటే, ఇంతంత పొడుగు సిలువలు తీసుకుపోకపోతే ఒక రెండు గజాలు కట్ చేశాను అనుకో, అంత బరువు ఉండదుగా, కాబట్టి కొంచెం బరువు తేలిక చేసుకుందాం అని తలంపు పుట్టగానే, ఆలోచన పుట్టగానే కొంచెం ముందుకి ఒకడు రంపం తీసుకొని కూర్చున్నాడంట. ఆ రంపం తీసుకొని కూర్చున్నాడు, కనపడ్డాడు. అబ్బా, నేను అనుకున్నదే తడవు, వీడు కూడా వచ్చాడు అనుకుని మెల్లగా వాని దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇంత భారభరితమైన సిలువ మొయ్యలేకపోతున్నాను, ఇక్కడ దా కట్ చేయవా అని చూపించాడు. ఆలోచించుకున్నావా? ఆలోచించుకునేది ఏందో మొయ్యలేక సత్తున్నాను, ఇక్కడ దా కట్ చేయన్నాడు. సరే చూపించాడు ఒక కొలత, ఏడదా కట్ చేయమని. అయిపోయింది. సరే తీసుకొని రప రప కోసేశాడు. ఇక మిగిలిన వాళ్ళందరూ ఏమో ఆ భారభరితమైన సిలువలు, ఆ పొడవైన సిలువలు మోసుకుంటా పోతున్నారు. మనోడు మాత్రం బరువు తగ్గిందిగా, ఆనందమే పరమానంద అని వాళ్ళందరినీ దాటుకొని ముందు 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 పరిగెత్తున్నాడు. ఎందుకు బరువు లేదుగా. ఇచ్చాళ్ళు అమ్మగారు రంపం తీసుకొని కోసేస్తుంటే ఎంత పొడిగేందుకు, హాయిగా నాలాగా ఇలా చేసుకొని తేలిక చేసుకోవచ్చు కదా అనుకుంటా వెళ్ళాడు. వాడు వెళ్ళి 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 ఒక అంచుకు చేరాడు. ఆ అంచు అవతల ఒక అగాధం లాంటిది ఉంది. దాని అవతల ఒక అద్భుతమైన సుందరమైన ప్రదేశం ఉంది. వీళ్ళందరూ పోయే వాళ్ళందరూ ఆడికే పోతున్నారు. వాళ్ళందరితో పాటు ఈడు కూడా అక్కడికి పోయాడు. ఈ పోయిన వాళ్ళందరూ అప్పటిదాకా భారభరితంగా మోసుకొని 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 సిలువలు తీసుకెళ్తున్నారు కదా. ఆడికి పోయిన తర్వాత ఈ సిలువనే ఈ దరికి ఆ దరికి మధ్య అగాధం కదా, ఈ దరికి ఆ దరికి దీన్నే దాని మీద అట్లా వాల్చి ఆ సిలువ మీదుగా దాటి అవతలికి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు అవతలికి వెళ్ళగానే అది మాయమైపోతుంది. ఇప్పుడు మనోడు కూడా తీసుకెళ్ళాడుగా. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇక దీన్ని అట్ట అట్ట వాలుస్తున్నాడు దాని మీదకి వేయటానికి. అదేమో మూడు భాగాలలో ఒక భాగం కట్ అయిపోతుంది, వదిలితే కింద పడిద్ది. ఇప్పుడు ఏం చేయాలని ఆడ పెట్టుకొని కూర్చున్నాడు. సరే ఎందుకు వచ్చిన గొడవ, మళ్ళీ వెనక్కి పోయి ఆ ముక్క జాయింట్ చేసుకొని వద్దామని వెనక్కి పోతే ఆ ముక్క కనపడలా, కోసినోడు కనపడలా, ఎవరు కనపడలా. ఆహా నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను, నాకు పొడవు సిలువ కావాలి, నేను అవతలకి పోవాలి, నా సిలువ మామూలుగా నాకు కావాలి కావాలి కావాలి, నేను తప్పు చేశాను తప్పు చేశాను. మెలకు వచ్చింది. మెలకు వచ్చినప్పుడు అర్థమైంది. ఏమర్థమైంది? ఎవరికి ఎంత మోపాలో దేవుడికి తెలుసు, ఎవరికి ఏ స్థాయి సిలువ భుజాన్ని ఉంచాలో తెలుసు.
ఎవరికి ఎంత మోపాలో దేవుడికి తెలుసు, ఎవరికి ఏ స్థాయి సిలువ భుజాన్ని ఉంచాలో తెలుసు.
ఈ విధంగా శ్రమల బరువుని మోసుకుంటూ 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 మనం వెళ్ళి సంపూర్ణ సిద్ధి పొంది నిత్య మహిమకు, సింహాసనానికి, కిరీటానికి అర్హులమగునట్లు మనం ఆ ప్రదేశమును చేరునట్లు మనం ఎదుర్కొంటున్నటువంటి శ్రమల కొలిమి మనకు ఉపయోగపడుతుంది. అందుకే అర్థం కావాలి, అనవసరంగా దేవుడు ఎవరి జీవితంలో ఏది అనుమతించడు. మన జీవితాల్లో ఏదైనా ఒక పరిస్థితి, విషమ పరిస్థితి అనుమ అనుమతించబడింది అంటే అది దేవుడు నీ భుజం మీద అవసరార్థమై మోపిన సిలువ. దేవుడిచ్చిన సిలువను మోయకుందువా? దేవుడిచ్చిన గిన్నెలోది త్రాగనందువా? చెప్పు అంటావా? ఆహా, దేవునికి మహిమ. ఏమనాలి? ఎంత మోపగలవో, ఎంత నీ చిత్తం అంత మోపు నాయనా.
ఎంత మోపగలవో, ఎంత నీ చిత్తం అంత మోపు.
నువ్వు అనవసరంగా నన్ను శ్రమ పెట్టవు, అనవసరంగా నన్ను ఇబ్బంది పెట్టవు.
నువ్వు అనవసరంగా నన్ను శ్రమ పెట్టవు, అనవసరంగా.
ఏదన్నా నాకు అనుమతించావు అంటే అది నీ చిత్త ప్రకారమే అనుమతిస్తావు. గనుక నువ్వు మోపగలిగినంత మోపటానికి ఇష్టపడుతున్నావు, ఆనందంగా స్వాగతిస్తున్నా. దాన్ని తగ్గించమని కానీ తీసేయమని కానీ నేను అనను, ఎందుకంటే ప్రేమగల తండ్రివి. ఇది నాకు ఆశీర్వాదకరంగా మారబోతుంది. నేను దాన్ని తగ్గించమంటే ఆశీర్వాదంలో కొంత తగ్గించమన్నట్టే. వద్దులే నాయన, నీ చిత్తమే జరుగునుగాక. సింహాల గుహలోకైనా సంతోషముగా వెళ్ళేదా, సింహాల
గుహలోకైనా
సంతోషముగా వెళ్ళేదా, సిలువ మోయడానికైనా సిద్ధముగా నేనుండేదా, సిలువ మోయడానికైనా సిద్ధముగా నేనుండేదా. నేను నమ్మిన వానిని ఎరుగుదును, సిగ్గుపడనెన్నడు. నేను నమ్మిన వానిని
ఎరుగుదును, సిగ్గుపడనెన్నడు, సిగ్గుపడనెన్నడు.
మనం సిలువను కట్ చేయమని అడగటం కాదు, శ్రమలను తీసేయమని అడగటం కాదు, మోయడానికి శక్తిని ఇమ్మని అడగాలి, భరించడానికి బలమిమ్మని అడగాలి.